నమస్కారం, టీవీ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. నా పేరు అనుష. నేడు ద్వాదశిని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలోని శ్రీకృష్ణ గీతా మందిరంలో పట్టణపుర ప్రముఖులు దైత కుమార్ దంపతులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వివరాల్లోకి వెళితే నేడు ఏకాదశి ద్వాదశిని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలోని ఉప్పుగడ్డ హనుమాన్ వాడకట్టు శ్రీకృష్ణ గీతా మందిరంలో పట్టణపుర ప్రముఖులు వ్యాపారి దైత కుమార్ పద్మ దంపతులు సుమారు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటి వార్షికోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాత విశ్వేశం, మంచాల కాశీ విశ్వనాథం, మంచాల నాగరాజు, ఉప్పుగడ్డ హనుమాన్, వాడకట్టు స్థానిక ప్రజలు, మహిళలు, ఆర్యవైశ్య పుర ప్రముఖులు, పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మళ్ళీ బయట ఉన్నా బయట ఉన్నా బయట.
వాసవి మాతాకి, గోపాల కృష్ణ భగవానికి, గోపాల కృష్ణ భగవానికి.
ఇట్లా ఉండు, అందరు వస్తారు. ఇట్లా అయితే ముగ్గురు ముగ్గురు వస్తారు.
ఫోటోలు తీయబ్బా. ఫోటో ఫోటో. అంతకుముందు.
ఏ.
మన బాబాయ్, మా అల్లుడు, ఇదే ఖర్చు మా అల్లుడికి.
రైట్.
ఇట్రా ఇట్రా.
వస్తున్నా, సంతోషం.
పది నిమిషాలు వచ్చింది.
తమ్ముడు ఏమైనా ఉప్పు కారం ఏమైనా?
ఈరోజు స్థానిక ఉప్పుగడ్డ వీధిలోని గీతా మందిరంలో ద్వాదశ భోజనాలు ప్రారంభించి నేటికి ఒక సంవత్సరం గడుస్తున్నది. ఆ సందర్భంగా ఉప్పుగడ్డ అభ్యుదయ సంఘం అధ్యక్షుడు దైత కుమార్ గారికి అభినందనలు తెలుపుతున్నాము. ఒక సంవత్సరం క్రితం గీతాభవనం ఎలాంటి పూజలు పునస్క పూజలు పునస్కారాలున్నా ఎలాంటి భజనలు లేకుండా ఉంటే స్థానిక నాయకులైనటువంటి గంప మారుతి గారు, ఇతర ప్రముఖులందరూ కలిసి ఈ గీతా మందిరం అభ్యుదయం చెందాలే, ఎప్పటిదరక విష్ణు పారాయణము, మన ఈ జపాలు పూజలు జరగాలని కోరిక కొద్దీ ఈ గీతా భవనాన్ని ఉప్పుగడ్డ అభ్యుదయ సంఘం వారికి అప్పగించారు. ఆ రోజు నుంచి చాలా బ్రహ్మాండంగా ఏకాదశి విష్ణు పారాయణం, ద్వాదశ భోజనాలు సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ ఇటువంటి కార్యక్రమాలు ఎల్ల ఎల్లకాలం కొనసాగాలని కోరుకుంటూ అందరికీ అభినందనలు తెలుపుతున్నాం.
వేములవాడలో ఉప్పుగడ్డ వీధిలో ఉన్నటువంటి అతి పురాతనమైన కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ ఉప్పుగడ్డ గీతా మందిరము, దీనికి ఒక ప్రత్యేకత, దీనికి ఒక విశిష్టత ఉంది. దీనికి గత కొన్ని సంవత్సరాల నుండి ఎక్కడ పూజా కార్యక్రమాలు జరిగినా ఇక్కడ నిరంతరం భజన, నిరంతరం పారాయణ కార్యక్రమాలు, గీత సత్సంగ కార్యక్రమాలు కూడా జరుగుతుండే. కొన్ని రోజుల కింద అనివార్య కారణాల కొద్దిగా ఆగిపోయిన క్రమంలో గంపమారుతి గారు వారికి సంతతి చెందినటువంటి ఈ గీతా మందిరం కన్స్ట్రక్షన్లో భాగంగా వారు మరి ఈ గీతా మందిరాన్ని ఈ ఉప్పుగడ్డ ఆర్యవైశ్య సోదరి సోదరులకు అప్పగించి మీరు నిరంతరం పూజా కార్యక్రమాలు చేపట్టుని చెప్పి అప్పగించడం జరిగింది. ఈ వాడకట్టు అధ్యక్షులు దైతకుమార్ కానీ మరి వాడకట్టు మొత్తం వైశ్య సోదరి సోదరులు అందరూ కూడా మరి ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు, దైవభక్తి, హిందూ ధర్మం, సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం అవుతుంది. మరి ప్రతి ద్వాదశికి ఈ వాడకట్టుతో పాటు కొంతమంది ప్రముఖులకు కూడా భోజన కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేయడం నెలకు రెండు సార్లు వస్తుంది. ఆ రెండు సార్లు నెలకు రెండు సార్లు అందరూ కూడా కార్యక్రమాన్ని పాల్గొని మరి ఈ భోజన కార్యక్రమాలు దేవుని పారాయణంతో పాటు పూజతో పాటు ఈ భోజ భజన భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం ఇంకా అభినందించదగ్గ విషయం. రానున్న రోజుల్లో దీనికి మొన్న ఎన్ని అయితే ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆది శ్రీనివాస్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని అభివృద్ధిలో భాగంగా దీనికి కొంచెం ఫండ్స్ కేటాయించి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. అతి త్వరలో ఈ వాడకట్టుకు సంబంధించిన ఆర్యవైశ్య సోదర సోదరులందరూ కూడా మరి వారిని మరొకసారి కలుసుకొని డెవలప్మెంట్లో భాగంగా మనం వారిని కలుపుకొని వారి చేసుకొని ఈ గీతా మందిరాన్ని దినదినం అభివృద్ధి చేసుకుంటూ మరి గీతా సత్సంగం చేయబట్టే ఈ కార్యక్రమాలు అందరూ పాల్పంచుకుంటున్నటువంటి మరి వైశ్య సోదర సోదరిమణులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ద్వాదశి భోజనం నిరంతరం ఇంకా ఇలాగే కొనసాగాలని, దానికి దాతలు కూడా ముందుకు రావాలని చెప్పి దీని ప్రకారంగా మేము పిలిపివ్వడం జరుగుతుంది. ఇది ఆపకుండా నిరంతరం కొనసాగాలని చెప్పి దైత కుమారు మరి వారి బాడీ మరి వాళ్ళు కూడా అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
భోజనాలు స్టార్ట్ చేసి ఒక సంవత్సరం కావస్తుంది. దీనికి ప్రతిరోజు పండుగలాగానే ప్రతినిత్యం ఏదో ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి దైత కుమారు వారికి సంబంధించినటువంటి ఈ వాడకట్టు సంఘం, అభ్యుదయ సంఘం తరఫున ప్రతిరోజు ఇక్కడ పారాయణం జరగడం, తర్వాత పూజలు జరగడం. మేము ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితము శబరిమలై స్వామి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే కూడా ఈ గీతా మందిరంలోనే నలభై ఒక్క రోజు ఉన్నాం. ప్రతి వారికి ఈ సంస్థ ఈ యొక్క గుడి గురించి అనుబంధం ఉంది. పేరు పేరున ప్రతి ఒక్కరికి ఇందులో భాగస్వామ్యం ఉంది. ఈ గుడి శ్రీ గంపమారుతి గారికి సంబంధించింది. వారికి ఇక్కడ కార్యక్రమం చేస్తున్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఏకాదశి ద్వాదశి పారాయణము కార్యక్రమం ఒక సంవత్సరం జరుగుతున్నది. దీనికి మా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విష్ణు పారాయణం, సహస్రనామాలు, గీతా పారాయణం కార్యక్రమం మహిళలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. మా ఉప్పుగడ్డ వాడకట్ట సంఘం నుంచి ప్రత్యేకంగా ఏకాదశి ద్వాదశి భోజనాల కార్యక్రమం చేపట్టినాము. దీంతో ఇప్పుడు ఇదివరకు మంచాల కాశీనాథం అండ్ సన్స్, పాత విశ్వేశం సారు, సిద్ధంశెట్టి రాయసం సారు, మన దేవయ్య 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 విశ్వనాథ దేవయ్య వాళ్ళందరూ కొన్ని ఏళ్ళ నుంచి చేపట్లు ఈ టెంపుల్. ఇప్పుడు ఈ ఈ మధ్యలో మా వాడకట్ట సంఘం అని ఏర్పాటు చేసుకొని గీతా మందిరం నాకు అభ్యుదయ సంఘం అధ్యక్షుని వాళ్ళ సహకారంతో నేను అధ్యక్షుని అయినాను. వాళ్ళ సహకారంతో ఏకాదశి ద్వాదశి పారాయణం చేస్తున్నాము. ఇదే రకంగా ద్వాదశి పారాయణానికి ఏకాదశి పారాయణానికి ఈ రోజు వరకు నలభై ఎనిమిది మంది దాతలు స్వచ్ఛందంగా నేను సూత నేనొక్క దాతను నేనొక్క ద్వాదశికి భోజనం చేస్తా అని చెప్పి నలభై ఎనిమిది ప్రకటించడు. ఈ రోజు వరకు ఇరవై నాలుగు మంది, వన్ ఇయర్ గడిచింది, ఇరవై నాలుగు మంది కార్యక్రమం అయిపోయింది. ఇంకా ఎక్కువ ఇరవై నాలుగు మంది సభ్యులు స్పేర్లో ఉన్నారు. ఇంకెవరైనా దాతలు మేము చూతా మేము పాలు పంచుకుంటాం ద్వాదశి భోజనాలు కానీ పేరు రాసుకుంటే చూతా భగవంతుడు కృష్ణ పరమాత్ముడు వాళ్ళకు ఎప్పుడైతే అవకాశం ఇస్తాడో ఆనాడు మేము చేస్తాం. ఏమని ఈరోజు ద్వాదశి భోజనాలు మీ వంతు చేద్దామనండి అంటే సహకరించమనంటే వాళ్ళ పేరు మీద ఒకరోజు వాళ్ళకు ద్వాదశి భోజనాలు చేస్తాం. మీరందరూ సహకరించినందుకు ఉప్పుగడ్డ వాడకట్టు సభ్యులకు, ప్రముఖులకు, మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
రమ్మన్నారు.
ఇదంతా బంద్.
ఫోటోలు తీ.
బాబు కదా
అది నాది. అది నేను ఇక్కడ నువ్వు నాకు ముందర నువ్వు ముందర సీనియర్ మీరు రాలేదు. వేరే చిన్న నాకే తలకాయ.
ఈరోజు ద్వాదశి
నేను లెవెన్ లెవెన్.
కుమార్ భాయ్ ఒకసారి
ఒకటి ఒకటి బాబు ఇగో ప్రశాంత్ మా కొడుకు
ఫోటోలు తీ. ఫోటో.
ఒక్కసారి సార్ ఒక్కసారి.
ద్వాదశి పర్వదినం సందర్భంగా స్థానిక గీతా మందిరంలో ఏర్పాటు చేసినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇట్టి ద్వాదశి భోజన కార్యక్రమానికి పూర్తి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ఉప్పుగడ్డ వాడకట్ట సంఘం అధ్యక్షులు దైత కుమార్ గారు, వారికి సహకరిస్తున్న వారందరికీ, ఇట్టి కార్యక్రమ దాతలందరికీ శ్రీ రాజరాజేశ్వర స్వామి, శ్రీ గీతాభవన్ దేవుడు కృష్ణ, శ్రీ కృష్ణమూర్తి, శ్రీ వాసవి మాత, శ్రీ మంటప హనుమాన్ ఎల్లవెల్లలా అష్టైశ్వర్య ఆయురారోగ్యం కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఇటు గీతా మందిరంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకా జరగాలని కోరుకుంటూ వారందరి సహాయ సహకారాలతో మున్ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ జరగాలని కోరుకుంటున్నాను. బలో వాసవి మాతాకి.
ఉప్పుగడ్డ హనుమాన్ వాడకట్టు సంఘం అధ్యక్షుడు దైద కుమార్ గారు ఏకాదశి పారాయణము, ద్వాదశి భోజనాలు నడిపేబట్టి దాదాపు సంవత్సరం అవుతుంది. ఇంత బ్రహ్మాండం అంటే ఇక్కడ మహిళలు కానీ సోదరులు కానీ ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకా ముందు కూడా ఇంకా ముందు తీసుకెళ్లాలని, ఎవరు ఏదున్నా భక్తి భావంతో పోవాలని, ఎవరి ద్వేషాలు ఉండొద్దని, దయచేసి అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు.